కుళ్ళిన మాంసం, పాచిపోయిన అన్నం, బూజు పట్టిన కూరగాయలు, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న రెస్టారెంట్లు, హోటల్స్ పై పెద్దపల్లి జిల్లా Ramagundam Corporation అధికారులు కొరడా జులిపించారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో సుమారుగా 40 రెస్టారెంట్లు, హోటల్స్ ఉన్నాయి. ఇందులో ఎలాంటి నాణ్యత పాటించకపోవడం వల్ల ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు. సాఫ్రాన్ మండి హౌస్ లో తనిఖీలు నిర్వహించగా కుళ్ళిపోయిన మాంసం, బూజు పట్టిన కూరగాయలు, ఆలుగడ్డలు, చికెన్ కబాబులు కనిపించాయి. వాటిని కార్పొరేషన్ అధికారులు సీజ్ చేసి ల్యాబ్కి పంపారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో రెస్టారెంట్లలో కుళ్ళిపోయిన ఆహార పదార్థాలను వండుతున్నారు. ఇటీవల ఒక రెస్టారెంట్లో బొద్దింక రావడంతో సదరు రెస్టారెంట్పై చర్యలు తీసుకున్నారు. చాలా హోటల్స్ నాణ్యత ప్రమాణాలు పాటించడం లేదు అని కార్పొరేషన్ అధికారులు చెబుతున్నారు.
నమస్తే అండి, గుడ్ మార్నింగ్. మాకు కలెక్టర్ ఉన్న కమిషనర్ సార్ ఇన్స్ట్రక్షన్ ప్రకారమే మేము ఈ హోటల్ రైడ్ చేయడం జరిగింది ఇవాళ మార్నింగ్. ఈ హోటల్లో ఇప్పుడు మీరు చూస్తున్న చికెన్ కానీ ఇవన్నీ కానీ ఎప్పుడో వండినాయి ఫుడ్. అసలు అన్హెల్తీ ఉన్నది, హైజెనిక్ ఫుడ్డే లేదు ఇక్కడ. ఈవెన్ వెజిటేబుల్స్ కూడా ఫంగస్ వచ్చినాయి. ఈవెన్ అల్లం పేస్ట్ కానీ వెజిటేబుల్స్, లెమన్స్, క్యారెట్స్ కూడా మొత్తం అంతా కూడా ఫంగస్ వచ్చినాయి. ఆ కబాబ్ పీసులు అయితే అందులో చూసారు కదా, అది ఫుడ్లో వేసిన పీస్ మళ్ళీ తీసి వేరే వాడినట్టు ఉంది. అలా బిర్యానీ రైస్ ఉన్నది. చికెన్ అయితే కంప్లీట్ అవి ఫుల్ రోస్ట్ ఫ్రోజన్ ఉన్నది. జనరల్గా మనకు అది 3 to 4 days live ఉంటుంది, కానీ అది కంప్లీట్ ఫ్రోజన్ అయిపోయి గట్టిగా అయిపోయింది. ఈ కర్డ్ కూడా చూస్తే మీకు అది అంత క్వాలిటీగా లేదు. లోపల రెసిపీస్ అయితే అన్ని ఫంగస్ వచ్చి ఉన్నాయి. లోపల ఎగ్జాస్ట్ ఫ్యాన్ కానీ కిచెన్ కానీ ఏది కూడా నీట్గా లేదు. సో వీళ్ళకి ఇప్పుడు పెనాల్టీ వేస్తున్నాం మాకున్న ఇన్స్ట్రక్షన్ ప్రకారం. వీళ్ళకి ట్రేడ్ లైసెన్స్ తీసుకోమని చాలాసార్లు ఇంటిమేట్ చేసినాం, బట్ వీళ్ళు తీసుకోలేదు. బట్ ఇక్కడ ఉన్న సదరు ఓనర్ చెప్పేదాని ప్రకారం ఏంటంటే వీళ్ళు మేనేజ్మెంట్ చేంజ్ అయిందని చెప్తున్నారు. బట్ వీళ్ళు కూడా మాకు ఎప్పుడు కూడా మాకు కలిసి లైసెన్స్ అడిగింది లేదు, మా వాళ్ళు పంపిస్తే కూడా తీసుకున్నది లేదు. ట్రేడ్ లైసెన్స్ లేకుండా without trade licence hotel restaurant run చేస్తున్నారు. సో దాని మీద కూడా వీళ్ళకి పెనాల్టీ ఇవ్వడం జరుగుతుంది. ఫైన్ ఇప్పుడు వీళ్ళకి 30,000 ఫైన్ వేస్తామండి. ఫస్ట్ టైం కదా, ప్రజెంట్ అయితే పెనాల్టీ వేస్తాం వీళ్ళకి, ఫైన్ వేసి then ఫర్దర్గా యాక్షన్ మళ్ళీ రిపీట్ అయితే మాత్రం సీజ్ చేస్తాం. పబ్లిక్ కూడా ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం సర్వ్ చేస్తున్నారు, కిచెన్ ఎట్లున్నది వాళ్ళది, వాళ్ళకు పెట్టే యూటెన్సిల్స్ కూడా ప్లేట్స్ కానీ గ్లాసెస్ కానీ ఎంత నీట్గా ఉన్నాయి ఏందనేది చూసుకోవాలి. వాళ్ళకి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేయడం మంచిదే కానీ బట్ వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాలు వాళ్ళు కూడా కాపాడుకోవాలి. మంచి హైజెనిక్ ఉన్న రెస్టారెంట్స్కి వెళ్ళి మనం లంచ్ కానీ డిన్నర్ కానీ చేయాలి.
ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా తినేటప్పుడు ఏ హోటల్ అయినా ఏమైనా ప్రాబ్లం వస్తే వెంటనే మున్సిపల్ ఆఫీస్ కానీ ఎవరికైనా ఉంటే ఫోన్ చేయండి. వెంటనే అక్కడికి వెళ్తాము, కంప్లైంట్ చేస్తే మేము వస్తాము.
కంప్లైంట్ నెంబర్ నాకు 9966626680. ఈ నెంబర్ కంప్లైంట్ చేస్తే మేము సాదా రెస్టారెంట్ మీద యాక్షన్ తీసుకుంటాం. ఏదైనా కానీ ఇప్పుడు బయట కూడా కొన్ని చాలా వరకు బిర్యానీ పాయింట్స్ బాగా ఎస్టాబ్లిష్ అయినాయి. వాటిని కూడా హైజెనిక్ మెయింటైన్ చేయాలని ఇప్పుడు దీని మీ త్రూ మేము కోరుకుంటున్నాం. ఒకవేళ ఏదైనా రెస్టారెంట్ కానీ ఈవెన్ కర్రీ పాయింట్స్ కూడా ఏమన్నా ఇబ్బంది ఉండి అన్హైజెనిక్ మెయింటైన్ చేస్తే కఠిన చర్యలు తప్పవు.